హనుమద్ ఉపాసకులు వేదమూర్తి బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారిని ఘనంగా సత్కరించనున్నట్లు మిథిలాపురి కాలనీలో బాలాజీ హిల్స్ పై కొలువైన శ్రీ భూ నీళా సమేత వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సెక్రటరీ మగ్గూరు వెంకట్రావు గారు, ట్రస్టీ గరిమెళ్ళ నాగేశ్వరరావు గారు తెలిపారు. ఆదివారం మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారి అంకుఠిత దీక్షతో ఆరు కోట్ల శ్రీరామ మంత్రం, హనుమాన్ చాలీసా ఉపాసించి ధారపోసిన శ్రీరామ యంత్రాన్ని అయోధ్య దివ్య భవ్య రామ మందిర నిర్మాణంలో ప్రాణ ప్రతిష్ఠ గావించిన శ్రీ బలరాముని విగ్రహం కింద ప్రతిష్ఠించారన్నారు. అటువంటి మహనీయుడు అనుగ్రహ భాషణం చేయడానికి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు విచ్చేనున్నారని, భక్తులందరూ విచ్చేసి అనుగ్రహ భాషణంలో పాల్గొనాలని కోరారు. అనంతరం శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారిని ఘనంగా సత్కరించనున్నట్లు తెలిపారు. మిథిలాపురి కాలనీలో వాసులు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని గురువుగారి దర్శనం చేసుకుని వారి అనుగ్రహ భాషణం విని తరించాలని కోరారు. ఈ సమావేశంలో సమన్వయకర్త శ్రీమతి కొడుకుల లక్ష్మీ కృష్ణవేణి, ఆలయ అర్చకులు, శ్రీమాత్రే నమః గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
త్వ గణపతిగం హవామహేం కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పతే ఆనశృణ్ణు నూతభిదాసనం శ్రీ మహాగణపతి దేవేభ్యో నమః. శ్రీ డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఎంఏలో ఎంఏ తెలుగు సంస్కృతంలో చేశారు, పిహెచ్డి చేశారు. వారికి చాలా చాలా బిరుదులు ఉన్నాయి. వారు అకుంఠ దీక్షాపరులు, హనుమద్ ఉపాసకులు. వాళ్ళు మహద్గ్రంథాలు బోల్డ్ రాశారు హనుమద్ దీని మీద. చీరాల వ్యాస్త వాస్తవ్యులు వారు. వారు శ్రీరామ బాలరాముడి విగ్రహం ప్రతిష్టా కార్యక్రమంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సుమారుగా ఆరు కోట్ల మంత్రజపం జపించి హనుమద్ ఉపాసకులయ్యారు. ప్లస్ దాని మీద హనుమత్ చాలీసా కూడా చేసి ధారపోసి దాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించారు. దాని తర్వాతే యోగిరాజ్ తయారు చేసిన విగ్రహాన్ని కూడా అందులో ప్రతిష్ఠించారు. ఇరవై రెండో తారీఖున దానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అప్పుడు సాక్షాత్ ఆ యోగి కూడా అన్నారు, యోగిరాజ్ ఎవరైతే విగ్రహాన్ని శిల్పి తయారు చేశారో ఆ శిల్పి కూడా ఇంత జీవకళ వచ్చేసింది, నేను ఎన్నో విగ్రహాలు చేశాను కానీ ఇంత జీవకళ ఎప్పుడు రాలేదని అందరికీ ఆశ్చర్యకరమైంది. అటువంటి ఉపాసకులు ఈరోజు మన మధ్యన వచ్చి మనకి ఇక్కడ అనుగ్రహ భాషణం చేయడానికి విచ్చేస్తున్నారు, అంగీకరించారు. వారిని ఇక్కడ ఆలయ కమిటీ తరఫున శ్రీ మగ్గూరు వెంకట్రావు గారు, గరిమెళ్ళ నాగేశ్వరరావు అర్చకులు, మిగతా కమిటీ సభ్యులు స్వాగతం పలుకుతున్నారు. అలాగే వారికి చిరు సత్కారం కమిటీ తరఫున చేస్తూ, రెండో వైపున మహిళా మణులు ఎంతమంది అయితే ఈ కాలనీలోని మిథిలాపురి కాలనీ ప్లస్ మన అడ్రస్ అనగా ఎంఈబి సిటీ అనగా పిఎం పాలనగా ఇలాంటి వాటి నుంచి అందరూ మహిళామణులు భక్తులు అందరూ తండోపతండాలుగా వచ్చారు. తర్వాత ఈ సందర్భంలో శుభశివ ప్రసంగం అధ్యక్షుడినై నేను గరిమెళ్ళ నాగేశ్వరరావు వారికి చిరు సత్కారం చేస్తున్నాము.
ఎప్పుడు ఎక్కడండి ఇది?
ఇక్కడే విశాఖపట్నంలో ఇరవై ఆరో తారీఖున సాయంత్రం, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఐదున్నరకి మన మా కోవెల్లో ఇక్కడ వారికి శుభశివ ప్రసంగం తరఫున చిరు సత్కారం బిరుదు ప్రదానం చేయబోతున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. రేపు అనగా ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, రేపు సోమవారం. రేపు శ్రీ బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు మన బాలాజీ హిల్స్ అంటే మిథిలాపురి ఉడా కాలనీ మధురవాడ దగ్గర కొండ మీద ఉన్న శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయానికి వేంచేస్తున్నారు. అందరూ మిథిలాపురి వాసులు అందరికీను ప్లస్ వైజాగ్ అందరూ సమస్త వైజాగ్ వాసులు అందరూ చాలా అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే గురువుగారు బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు సుమారు ఆరు కోట్ల శ్రీరామనామ మంత్ర జపం చేసి ఆ మంత్రాన్ని బంగారు యంత్రంలో నిక్షిప్తం చేసి ఆ యంత్రాన్ని అయోధ్య బాలరాముని ప్రతిష్టా మహోత్సవంలో ఆ యంత్రాన్ని ప్రతిష్ఠించ ప్రతిష్ఠింపజేయడం జరిగింది. అలాంటి గురువుగారు మన ఆంధ్రాకి సంబంధించిన తెనాలి చీరాల వాస్తవ్యులు అవ్వడం, అందులోకి అలాంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి హనుమదుపాసకులు మన మిథిలాపురి ఉడా కాలనీ వైజాగ్కి రావడం చాలా అదృష్టం. మన మిథిలాపురి వాసులందరూ అదృష్టంకి నోచుకున్నారు. తప్పనిసరిగా అందరూ రేపు ఐదున్నర కల్లా బాలాజీ హిల్స్ మిథిలాపురి ఉడా కాలనీ వైజాగ్కి వచ్చి చక్కగా అతనికి మనందరం చేసుకునే చిరు సత్కారం మీరందరూ వీక్షించి అనంతరమే అతని అనుగ్రహ భాషణం ఉంటుంది. మనకి ఎన్నో తెలియని విషయాల మీద అతను రేపు సంభాషించబోతున్నారు. అలాంటి అనుగ్రహ భాషణం విని అందరూ మనం తరించిపోదాము. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈ ఆలయం స్థాపించి ఇరవై రెండు సంవత్సరాలు అయ్యిందండి. ఇది ఆలయానికి ఎంతో కష్టపడి, ఎన్నో అహోరాత్రులు కష్టపడి ఈ రూపురేఖలు తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఆలయానికి మా ట్రస్ట్ సభ్యులైనటువంటి వారి పెద్దలు, గౌరవనీయులు గౌరవనీయులు నాగేశ్వరరావు గారు మరియు వాళ్ళ పాప ఇప్పుడు బట్టో ఒక మహోత్తరమైన కార్యక్రమాన్ని మా దేవాలయం మీద ఎప్పుడూ కూడా ఎవరిని కూడా పెద్దవారిని ఆహ్వానించలేదు. ఎందుకంటే మాకు ఆ ఛానల్ తెలియక అవి తెలియక మేము లేము. వాళ్ళు ఎప్పుడు బట్టో గౌరవిస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఆయన్ని ఆయన అన్నదాన డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రి గారిని మా దేవాలయానికి ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ అన్నదానం చిదంబర శాస్త్రి.
ఆయన రేపు వచ్చి మా దేవాలయం మీద వస్తే ఆయనకి చిరు తస్కారం చేసి ఈ మిథిలాపురి కూడా కాలనీ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా మన హిందూ ధర్మం గురించి, మన దేవాలయం అభివృద్ధి గురించి, తర్వాత రా దేశం మీద దేశంలో ఉన్న హిందూ ధర్మాల గురించి, రాముడి గురించి, అనేకమైన మన మన హిందువులకి జరుగుతున్న అన్యాయాల గురించి, మంచి గురించి, అటు గురించి ఆయన కొన్ని ఉపన్యాసం ఇస్తారు. ఆ ఉపన్యాసం గురించి మన కాలనీ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా మేము కాలనీ తరపు మా గుడి తరపున మేము కూడా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
విద్యావాన గుణి ఉపధరిసియహి దివావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర बहुत बड़ाई तुम मम प्रिय भरत ही सम भाई सहस वदन तुमरो यश गावे अस कहि श्रीपति ब्रह्मादि मुनीश नारद सारद सहित अहीस यम कुबेर दिगपाल राम मिलाय राजपद दीन्हा तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना दुर्गम काज जगत के जेते सुगमानुग्रह।
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.